ఇప్పుడు వచ్చేసేసి ఇంకో బ్లౌజ్ పీస్ తోటి అయితే మీకైతే చేసి చూపిస్తాను నేను. ఈ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను, దీంతో చేసేస్తాను నేను, చూడండి. ఫస్ట్ అయితే మనము కొంగు పెట్టేసుకుందాము. కొంగు పెట్టేసుకున్నాక పిన్నీసులు ఉంటే పిన్నీసులు దగ్గర పెట్టుకోండి, పిన్నీసులు పెట్టేసుకుందాం మనము. అంటే మనము పెట్టింది స్టిప్గా ఆగాలి కదా మనకి ఇక్కడ. ఇంకా నేను ఇప్పుడు ఈ కొంగు తీసుకున్నాను కదా, సో దీన్ని వచ్చేసి ఇలా మనం ఇక్కడ డిజైన్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా ఇలా డిజైన్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే ఇలా తీసేసి కొంచెమే ఒక రెండు ఇలా అనుకుంటానండి. ఇది కూడా పట్టుదే అయింది, నా దగ్గర పట్టియే ఉన్నాయండి, ఏమనుకోకండి. కుదిరితే కనుక మళ్ళీ ఒకటి క్లాత్ తీసుకొచ్చి సాఫ్ట్ క్లాత్ అనేది దాంతో అయితే ఈజీగా వస్తుంది. పట్టుతోటి కూడా వస్తాయి, కాకపోతే కొంచెం ఎక్కువ అమ్మవారు కొంచెం హెవీగా కనిపిస్తారనమాట, అంతే. ఇదిగోండి నాకైతే ఇది ఓకే. ఇప్పుడు ఇక్కడ నేనైతే పిన్నీసులు పెట్టేసుకుంటాను అనమాట. అక్కడ ఒకటి అక్కడ ఒకటి పిన్నీసులు పెట్టేసుకుంటాను ఇప్పుడు నేను దీనికి. ఇవి ఆగాలి కదా మనకి ఇప్పుడు ప్రస్తుతానికి, తర్వాత తీసేయచ్చు మనము. అట్లా లాస్ట్కి ఒకటి ఇట్లా లాస్ట్కి ఒకటి నేను పిన్నీసులు అయితే పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా మనం ఇలా డ్రాపింగ్ చేసుకోవాలి కాబట్టి ఇది ఉండదు, అటు ఇటు మనం అంటా ఉంటే ఇది అనేది పోతుంది అనమాట. అందుకే ఇటు మనము పిన్నీసులు పెట్టేసుకొని ఇంకొక సైడ్ మనం డ్రాపింగ్ అనేది చేసుకుందాము. సేమ్ శారీ టైప్ అనమాట ఇది. మనం ఇక శారీ ఎలా అయితే చేసుకుంటామో డ్రాపింగ్ సేమ్ అలాగే బ్లౌజ్ పీస్ తోటి చేసుకోవడం అనమాట. అట్లా లాస్ట్ ఇట్లా లాస్ట్ పెట్టేసి వదిలేసుకోండి, అంతే సరిపోద్ది. ఇక్కడ మధ్యలో కూడా పెడదాంలేండి, మధ్యలో కూడా ఊడిపోయేటట్టున్నది, మధ్యలో కూడా పెట్టేస్తున్నాను. ఒక 3 పిన్నీసులు అయితే పెట్టేశాను అనమాట. అట్ లాస్ట్ ఇట్ లాస్ట్ అలాగే మధ్యలో కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా పక్కన పెడదాం. మనం ఎటు అన్నా కూడా ఇది అయితే ఇంకా కలర్ మనము పిన్నీసులు పెట్టేసుకున్నాం కదా, సో ఇప్పుడు మనం వచ్చేసి ఇలా పెట్టేద్దాం. దాన్ని అటు వదిలేసి, కనిపిస్తుందా మీకు? నెక్స్ట్ ఇది అనేది ఇటు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇది మనం డ్రాపింగ్ చేద్దాం అనమాట. ఇది కూడా సేమ్ దానిలాగానే ఇది కొంచెం ఇలా ఇక్కడ పట్టేసుకొని, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే మనం చిన్నగా పెట్టేసుకున్నాం అనుకోండి ఎక్కువ కుర్చీలు వస్తాయి అనమాట కిందికి. ఎక్కువ పెట్టేసుకుంటే ఎక్కువ పెద్దగా పెట్టేసాం అనుకోండి తక్కువ కుర్చీలు వస్తాయి, అంతే. ఇంక ఇది వచ్చేసి ఇలా అనుకుంటా పెట్టేసుకోండి. కావాలి అంటే అక్కడక్కడ పిన్నీసులు పెట్టేసుకోండి. ఆగట్లేదు అనేసానంటే ఇప్పుడు నేను పెట్టేసుకున్నాను కదా, అక్కడక్కడ పిన్నీసులు పెట్టుకొని మనం అమ్మవారిని మనము చేసేటప్పుడు అక్కడ పెట్టాక అంతా సెట్ చేశాక తీసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చిన్నగా అయితే పెడుతున్నాను నేను, చిన్నగా ట్రై చేద్దామనేసి లైవ్లో అనమాట. నేను ఇంతకుముందు ఏం చూడలేదు, చేయట్లేను, అంటే ఇది ఫస్ట్ టైం ఇక మీ లైవ్లో మీకే చూపిస్తున్నాను అనమాట. నాకు వచ్చిన విధంగా చూపిస్తున్నాను మీకు.
ఇలా పెట్టేసుకుంటా మెల్లగా పెట్టేసుకోండి, చిన్నగా పెట్టేసుకుంటున్నాను నేనైతే. అటొకసారి ఇటొకసారి అంతే. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది కదా. సో మనం దీనికి కూడా ఒక 2 పిన్నీస్లు అయితే పెట్టేసుకుందాము, తర్వాత తీయొచ్చు మనము. సేమ్ దానికి ఎట్లా పెట్టేసుకున్నాము మనం. ఇప్పుడు మనం చేసింది ఆగాలి కాబట్టి పిన్నీసులు పెట్టుకోవాల్సిందే. సెట్ చేసేటప్పుడు మళ్ళీ పోతే మళ్ళీ కష్టం కదా, అందుకే అక్కడొకటి అక్కడొకటి అన్నట్టుగా నేను ఇప్పుడు 2 దుక్కులు పెట్టి పెట్టేసుకుంటున్నాను. సెట్ చేసేసుకొని ఇక్కడ అక్కడ పిన్నీసులు ఉంటే పిన్నీసులు పెట్టుకోవచ్చు, లేదు అనేసానంటే ఇదిగోండి క్లిప్స్ ఉన్నాయి చూడండి, ఈ క్లిప్స్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇదైతే ఈజీగా తీయడానికి ఈజీగా ఉంటుంది అనమాట అంతే. ఇప్పుడు ఇదైతే అయిపోయింది కదా. సో ఇది వచ్చేసి కొంగు, ఇది వచ్చేసి కిందికి వస్తుంది అనమాట. మీకు చేస్తే అర్థమవుతుందిలేండి, చూపిస్తాను మీకు ఇంకా చేయడం. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అయితే ఇది రెడీ అయిపోయింది కదా. సో మనం దీన్ని ఎలా పెట్టుకుందాం అనేసి చూపిస్తాను మీకు. ఏదది కొంగేది ఇది కదా, ఇది అనేది మనం పెద్దగా పెట్టేసుకున్నామండి, చిన్నగా వచ్చినా ఏం కాకపోయేది. సో ఈ కొంగు మనం ముందుకు పెడదామనేసి అనుకున్నది కొంగు అనేది వెనకకు పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇదైతే నేను తీసేసుకుంటున్నాను. ఇది తీసేసి దీని పైనుంచి వెళ్ళి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవాలి మనం. ఇలా సెట్ చేసుకొని మనం ఇది తీసేద్దాం. మధ్యలో మనం ఇటు కిందికి అనేసి పెట్టేసాం కదా, ఇది తీసేద్దాం మనం. మీకు అర్థమవుతుందో లేదో నాకు చెప్పొచ్చే విధంగా మీకైతే చెప్తున్నానండి. ఇంకా ఇటు ఇటు అన్ని పిన్నిస్ మనం కింద కనేసి పెట్టేసుకుంటున్నాం కదా, సో దాని పిన్స్ అనేసి తీసేసాను. ఇంకా తీసేసి ఇదైతే సెట్ చేసేసుకుంటున్నాను. ఇంకా నేను ఎంతైనా కుర్చీలు తక్కువ వస్తాయండి, బ్లౌజ్ పీస్ కదా చిన్నది కాబట్టి కుర్చీలు అనేది తక్కువ వస్తాయి అన్నమాట. శారీ అయితేనేమో మంచిగా వస్తాయి కుర్చీలు, అంటే మంచిగా వస్తాయి. ఇది అది కదా బ్లౌజ్ పీస్ కదా, ఎంతైనా తక్కువ వస్తాయి కుర్చీలు, శారీకి వచ్చినంత రావన్నమాట. ఇంకా శారీని దీని పైన శారీ మీద ఇలా పెట్టేసుకున్నాను దీన్ని. ఇంకా చెంబు ఇంకా మనం కొంగు కూడా పెట్టేసుకున్నాం కదా, కొంగు పెట్టింది కూడా తీసేస్తాను నేను. ఇలా పెట్టేసుకున్నాక కూడా తీయచ్చు సెట్ చేసుకుని. ఇంకా కొంగు అనేది పెట్టాం కదండి మనము, ఆ కొంగును అయితే ఇప్పుడు మనము ముందుకు మెల్లగా అడ్జస్ట్ చేస్తూ పెట్టేసుకోవాలన్నమాట అంతే. ఇది కూడా పిన్నిస్ తీసేస్తాను. ఇదిగోండి కొంగునైతే ఇలా తీసుకున్నాం కదా. సో దీనికి ఇప్పుడు మనం పిన్నీస్ పెట్టేసుకుందాం. కింది వైపు పెట్టుకుందాం, ముందుకైతే కనిపిస్తుంది కదా, కింది వైపు పెట్టేసుకుంటే మనం ఎట్లయినా నెక్లెస్ డెకరేషన్ చేసుకుంటాం కాబట్టి కనిపించదులేండి, సెట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా పెట్టేసాం కదా, మళ్ళీ ఒకసారి ఇదంతా సెట్ చేసేసుకుందాం మనము సరిగ్గా. ఇది సైడ్కి పోతా ఉంది మన కలశం. ఇదిగోండి సేమ్ ఇంతకుముందు వచ్చింది దాని సైడ్ నుంచి కనిపిస్తుంది కదా, సరిగ్గా కనిపించట్లేదు మీకు. దీన్ని ఇప్పుడు మనం కింద సెట్ చేసేసుకుంటే అయిపోతుంది. తక్కువ వచ్చాయి చూసారా, నేను ఎంత చిన్నగా పెట్టినా కూడా తక్కువ వచ్చాయి. ఇవి వచ్చేసి కింద కుచ్చులు అనేది ఇంకా తక్కువ వచ్చాయి కాబట్టి మనం ఇలా పెట్టేసుకుంటే అయిపోతుంది. కిందికి పీట చిన్నగా ఉన్న వాళ్ళు ఇలా మనం ఇటు ఇటు లాస్ట్ది కొంచెం ఇటు అనేది గుంజేసి ఇటు మధ్యలో కొంచెం కొంగు మంచిగా కొంచెం అవుపడేటట్టు పెట్టేసుకున్నాం అనుకోండి, సెట్ అయిపోతుంది. ఇలా కూడా బాగానే ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను అమ్మవారిని పెట్టేసుకొని చూపిస్తాను మీకు. ఒక్క నిమిషం. ఇదిగోండి అమ్మవారిని కూడా పెట్టేసాం మనము. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ ఇలా వేసేస్తున్నాను. అలాగే మన ఈ సెట్ ఈసారి వేరే సెట్ పెడదామండి, ఎప్పుడు ఒకటే కాకుండా వేరే సెట్ తోటి కూడా ట్రై చేద్దాము. నెక్లెస్ వేరే చూద్దాం. ఇంకా మనం ఇప్పుడు ఇది పెట్టి చూద్దామా లేదంటే వేరేదా చూస్తాను. శారీలోనే కలిసిపోతుంది అనుకుంటా, నా దగ్గర పెద్దగా లేవు కలెక్షన్. ఇదేమో శారీలోనే కలిసిపోతుంది అమ్మవారికి. సేమ్ సేమ్ మ్యాచింగ్ అయింది కదా, సెట్ అయిందో లేదో, బాగానే ఉంది ఇది కూడా. ఇది పెడితే ఎలా ఉంటుంది, రెండు పెట్టేసుకుంటున్నాను. ఇది వద్దులేదు, ఇది తీసేసి ఇక్కడ కిందికి ఇలా వచ్చింది కదా, ఇక్కడ కిందికి ఇలా వచ్చింది కాబట్టి ఇది కనిపించకుండా అనేసి అంటే మనం వడ్డాలం లాగా పెట్టేసుకోవాలన్నమాట. వడ్డాలం అలాంటిది పెట్టేసుకుంటే మనకు సెట్ అయిపోతుంది. నాది ఇది అందట్లేదు అనమాట, ఇది నెక్లెస్ కదా. వడ్డాలం అలాంటిది పెట్టేసుకున్నాం అనుకోండి సెట్ అయిపోతుంది. ఇంకా మనకు ఇలా అది కనిపించకుండా వడ్డాలం పెట్టుకోవడం అనమాట మనము, అంతే.
చిన్న వడ్డాలంలాగా ఏదుంది, హారం కూడా పెట్టేసుకుందాం మనము. హారము పెట్టేసుకుంటే ఈ రెండు ఒకే సెట్ కదా. సో బ్లౌజ్ది చాలా ఈజీ అనమాట, తక్కువ టైంలో అయిపోతుంది. శారీ అంటే కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి నెక్లెస్ హారం వేశాక మంచిగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఏమన్నా ఉన్నాయని వెతుకుతూ ఉన్నాను, ఇంకేమన్నా ఉంటే పెడితే సెట్ అవుతుందా లేదా అని తెలుస్తుంది కదా మనకు, చూద్దామనేసి. ఇది పెట్టే చూస్తే ఒకవేళ అక్కడ హారం ప్లేస్, హారం అంటున్నా, ఇలా పెట్టి చూస్తే బాగుంటుందా అనేసి అనుకుంటున్నా. ఇది అనేది ఆగుతలేదు నాకు. ఇదిగోండి ఇలా కూడా బాగుంది, మంచిగా కనిపిస్తుంది ఇలా కూడా. ఇప్పుడు హారం వేస్తే ఇది కనిపిస్తుందో కనిపించదో, ఇదైతేనే బాగుందిలేండి. ఇలా ఉంచి ఇంకా మనము అమ్మవారికి జడ వేసేద్దాము. జడ వేస్తేనే లుక్ అనేది మంచిగా వస్తుందన్నమాట అమ్మవారికి. జడ వేయకుంటే కొంచెం సింపుల్గానే ఉంటుంది. ఇదిగోండి చూడండి, జడ వేస్తే ఎలా ఉంది, జడ వేయక ముందు ఎలా ఉందో మీకు కూడా తెలుస్తుంది కదా చూస్తే. ఇది తీసేసి జడేద్దాం ఫస్ట్. ఇలా పెట్టేసి జడ వేస్తే ఆ లుక్ వేరే అండి, నిజంగా చాలా బాగా కనిపిస్తుంది జడ వేశాక. చూడండి, జడేస్తేనే లుక్ అనేది మంచిగా కనిపిస్తూ ఉంది, జడ లేకుంటే మంచిగా కనిపించట్లేదు. అంటే నార్మల్గా సింపుల్గా ఉందన్నమాట అంతే. బాగుంది, ఇలా కూడా చాలా బాగుంది. చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చెప్పండి. ఎట్లయినా చేసేటప్పుడు అర్థం కాదు, మొత్తం ఫినిషింగ్ అయ్యాకనే కొంచెం అర్థమైపోతుంది అనమాట. బాగుంది, దానికంటే కొంచెం ఇది బెటర్గా ఉంది. అంతకుముందు ఒక్క బ్లౌజ్ పీస్ తోటి మనము మొత్తం పెట్టేసాం కదా కిందికి కొంగు లేకుండా. ఇప్పుడు చూడండి ఒక బ్లౌజ్ పీస్ మొత్తం కిందికి, ఒక బ్లౌజ్ పీస్ తోటి కిందికి వచ్చింది, అలాగే కొంగు వచ్చింది, మంచిగా నీట్గా వచ్చింది. దేని దానికి సపరేట్ మంచిగా కిందికి మొత్తం సేమ్ వచ్చింది కదా. ఇలా బాగుంది. ఎలా ఉందో నచ్చితే చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి శారీతో డ్రాపింగ్ అయితే చెప్తాను. నెక్స్ట్ వ్లాగ్లో శారీతో డ్రాపింగ్ అనేది వస్తాయి అన్నమాట. శారీ ఇది కూడా చేశాను, కాకపోతే ఇక మనకు లెంత్ ఎక్కువైపోతుంది కదా అన్నట్టుగా కొంచెం చిన్నగా చేశాను అనమాట ఈ వ్లాగు. ఇంకా బ్లౌజ్ పీసెస్తో ఇంతకుముందు చూసారు కదా, ఇది చూసారు కదా, ఏది బాగుందో కామెంట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ శారీది వస్తుంది, అది కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్.